మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. వైసీపీలో ఇన్ఛార్జుల మార్పులు జరిగిన నియోజకవర్గాలపై పార్టీ అధిష్టానం ప్రత్యేక దృష్టి పెట్టింది. ఈ మేరకు ఆ నియోజకవర్గాల నేతల మధ్య సమన్వయ బాధ్యతలను పార్టీ రీజనల్ కోఆర్డినేటర్లకు సీఎం జగన్ అప్పగించారు. ఇందులో భాగంగా ఉమ్మడి ప్రకాశం జిల్లాపై MP Vijayasai Reddy సమీక్ష నిర్వహించనున్నారు. ఈ మేరకు తాడేపల్లిలోని తన నివాసంలో ఉమ్మడి జిల్లా ముఖ్య నేతలతో సమావేశం ఏర్పాటు చేయనున్నారు. సంతనూతలపాడు, వేమూరుతో పాటు కొండేపి నియోజకవర్గాలపై విజయసాయి రెడ్డి సమీక్ష చేయనున్నారు. గత అభ్యర్థులు, నియోజకవర్గాల కీలక నేతలతో చర్చలు జరపనున్నారని సమాచారం. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.